పాపనాశ కొలను, కొలను ఒకటి ఉంది. పాత రోజుల్లో కొలని నీటిని ఉపయోగించే స్వామివారికి అభిషేకం చేసేవాళ్ళు. నేను కొలను దగ్గరికి వెళ్ళి దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు అయింది, నేను వెళ్ళలేదు. గుడికి వచ్చి ఏదో దర్శనం అట్లా చేసుకుని వెళ్ళిపోతున్నా. కానీ గుడి యొక్క విశిష్టత తెలుసుకున్న తర్వాత కొలను దగ్గర వెళ్ళాలనిపించింది. వెళ్తూ మెట్ల మార్గంలో నడుస్తూ నేను మీతో వీడియో షేర్ చేస్తున్నాను. కొలను కిందంట ముందల నాగేంద్ర స్వామి దగ్గరకు వెళ్ళి ఒక ప్రదక్షిణ చేసి తర్వాత కొలను దగ్గరకు వద్దాం. మధ్యలో మనకు మారేడు చెట్టు ఒకటి అవుపడింది. మారేడు చెట్టు ఒక ప్రదక్షిణ చేస్తే కోటి జన్మల పుణ్యం వచ్చినట్లు. నేనైతే ఒక ప్రదక్షిణ చేశాను. ఏ కట్టున్నాయి, వీటిని బహుశా ముడుపులు అంటారు అనుకుంటా. మనసులో ఏదైనా కోరికుంటే ఆ కోరికని చెప్పుకొని స్వామివారికి అట్లా కట్టి పెడతారు. పెడితే దేవుడు వాళ్ళు ఏ కోరిక అయితే అనుకున్నారో అవి తీరుస్తాడని నమ్మకంతో అలా కడతారు. మీరు చూస్తుంది నా చెప్పేవాడు మారేడు చెట్టు. మారేడు చెట్టు ప్రదక్షిణ కోటి జన్మాల పుణ్యం. అందరూ ఎక్కడ మారేడు చెట్టు పడ్డా ఒక ప్రదక్షిణ చేయండి, చాలా మంచిది.